ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ఏడాది ఆషాఢ బోనాల ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ తెలిపారు. ఈ సంవత్సరం తెలంగాణ బోనాల దశాబ్ది ఉత్సవాల పేరుతో బోనాల జాతరను నిర్వహిస్తున్నట్లు మంత్రి సురేఖ ప్రకటించారు. బోనాల జాతర నిర్వహణకు గాను అడగగానే 20 కోట్ల రూపాయలను విడుదల చేసినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంత్రి సురేఖ ధన్యవాదాలు తెలిపారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఆషాఢ బోనాల ఉత్సవాలను నిర్వహించే అమ్మవారి దేవాలయ కమిటీలకు బోనాల నిర్వహణ ఖర్చుల నిమిత్తం ఈరోజు బేగంపేటలో టూరిజం ప్లాజాలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పలు ఆలయ కమిటీలకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బోనాల జాతర పోస్టర్ను, తేదీల వారీగా ఆయా దేవాలయాల్లో నిర్వహించే బోనాల జాతర వివరాలను తెలిపే బోనాల జాతర క్యాలెండర్ను, వీడియో సాంగ్ను, బోనాల చరిత్ర, సంస్కృతి, పరిణామ క్రమం, క్రతువులను తెలుపుతూ సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ మామిడి హరికృష్ణ బోనాలపై రాసిన బోనాల పుస్తకాన్ని మంత్రులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్, దేవాదాయ శాఖ principal secretary Shailaja Ramaiyar, commissioner Hanumantharao, deputy commissioner Ramakrishnarao, assistant commissioner Balaji, సాంస్కృతిక శాఖ సంచాలకుడు డాక్టర్ మామిడి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయ బోనాల జాతరలో పాల్గొంటారని మంత్రి సురేఖ ప్రకటించారు. మంత్రులు ఆయా దేవాలయాల్లో బోనాలు సమర్పిస్తారని తెలిపారు. ప్రజలు ఆనందోత్సాహాలతో అమ్మవార్లకు బోనాలను సమర్పించి మొక్కులు చెల్లించుకొని భద్రంగా ఇండ్లకు చేరేలా అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంగా సాగేలా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని మంత్రి సురేఖ స్పష్టం చేశారు. ఆయా దేవాలయాల పరిధిలో అమ్మవార్ల మహిమలు, దేవాలయ ప్రాశస్త్యాన్ని తెలిపేలా ఎల్ఈడి తెరలపై ప్రదర్శనలు, ప్రజలకు కనువిందు కలిగించేలా లేజర్ షోలు ఉంటాయని మంత్రి తెలిపారు. గత సంవత్సరం బోనాల నిర్వహణకు 15 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఈ ఏడు కాంగ్రెస్ ప్రభుత్వం 20 కోట్ల రూపాయలతో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా బోనాల ఉత్సవాలను నిర్వహిస్తున్నారని మంత్రి సురేఖ స్పష్టం చేశారు. భక్తులు లక్షలాదిగా హాజరయ్యే ఆషాఢ బోనాల ఉత్సవాలను విజయవంతంగా చేపట్టేందుకు ప్రజల భాగస్వామ్యం అవసరమని మంత్రి అన్నారు. దేవాలయాల ప్రాంతాల్లో నివసించే స్థానిక ప్రజలు ఈ దిశగా సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ఆలయ కమిటీలు ప్రజలను కలుపుకోపోవాలని, బాగా కష్టపడి బోనాల ఉత్సవాలను జయప్రదం చేయాలని సూచించారు. దేవాలయాలకు సమీపంలోని ప్రైవేటు హాస్పిటల్స్, ఫైర్ స్టేషన్లతో నిరంతరం కాంటాక్ట్లో ఉంటూ సహాయ సహకారాలు పొందే విధంగా ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాలని మంత్రి సురేఖ సూచించారు. బోనాలకు ఎంతమంది హాజరైనా ఇబ్బందులు కలగకుండా మౌలిక సౌకర్యాలు కల్పన విషయంలో ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలు చేపట్టిందని మంత్రి స్పష్టం చేశారు. అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో సాగుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తంగా చేస్తున్న బోనాల ఉత్సవాలను దిగ్విజయంగా చేపట్టాలని మంత్రి అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా బోనాల పుస్తకం రచయిత, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ డాక్టర్ మామిడి హరికృష్ణ, బోనాల జాతర వీడియో సాంగ్ రూపకల్పనలో పాలుపంచుకున్న బృందాన్ని మంత్రులు, అధికారులు సాలువాలతో సత్కరించారు.
ఉజ్జయిని మహంకాళికి మాత్రం ముఖ్యమంత్రి గారు అందరం మంత్రులం వస్తాము. మిగతా చోట్ల మాత్రం మేము కొంత ఒక్కొక్క మంత్రిని కూడా మేము నామినేట్ చేయడం జరిగింది. నేను ప్రభాకర్ అన్న వీలున్నన్ని బోనాల దగ్గరికి కూడా మేము రావడం జరుగుతుంది. నేను ఎండోమెంట్ మినిస్టర్ గా, ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా. కాబట్టి మీరందరూ కూడా భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ముఖ్యంగా మహిళలు నడిచేటువంటి దారిలో గాని, మహిళలు ఉండేటువంటి రోలో గాని మరి మీరు జాగ్రత్తగా అక్కడ కనిపెట్టుకుని ఉండడానికి వాలంటీర్లను పెట్టండి. ఎక్కడా కూడా మహిళల మీద మరి ఉన్నటువంటి వస్తువులు చోరీ కాకుండా గాని, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా గాని చూసుకోవాల్సిన బాధ్యత మరి అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మేము పోలీస్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ చాలా స్ట్రిక్ట్ గా ఇవ్వడం జరిగింది. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్స్ జరగకుండా కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉందని. మరి సౌకర్యాల విషయానికి వచ్చినప్పుడు టాయిలెట్స్ అవి కూడా అన్ని కూడా అంతకు ముందు కంటే కూడా ఎక్కువ సంఖ్యలో పెట్టి మెయింటెనెన్స్ కూడా చేయాలని చెప్పాము. పురుషులకు వేరే, మహిళలకు వేరే పెట్టి అంతకు ముందు కంటే ఎక్కువ సంఖ్యలో పెట్టి అక్కడ ఒక మనిషిని పెట్టి 24 అవర్స్ వాటర్ వచ్చే విధంగా చేయడం కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా చిన్న పిల్లలకు ఇబ్బందులు కలగకుండా వాళ్లకు కూడా మరి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, హెల్త్ పరంగా కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టేసి ఎక్కడ చిన్న ఇన్సిడెంట్స్ అయినా కూడా వాళ్ళకు వెంటనే సపర్యలు అందించడమే కాకుండా ఏదైనా కొంచెం ఇంకా ఫర్దర్ గా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం ఉంటే చుట్టుపక్కల ప్రైవేట్ హాస్పిటల్స్ తో కూడా అధికారులు మాట్లాడి పెట్టడం జరిగింది. వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. స్ట్రెచర్స్ ఉంటాయి, అంబులెన్సెస్ ఉంటాయి, మనకు అక్కడ మెడికల్ సిబ్బంది ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అన్ని రకాలుగా మేము ఏర్పాట్లు ఎక్కడా కూడా చిన్న ఇష్యూను కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఐటెం ను కూడా మేము డిస్కస్ చేసి ఈ రోజు ఈ యొక్క ఏర్పాట్లను పరిశీలించి పూర్తి చేయడానికి మరి అధికారులను ఆదేశించడం జరిగింది. కాబట్టి మేమెంత కష్టపడ్డామో అంతకంటే ఎక్కువగా మీరు గ్రౌండ్ లో కష్టపడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు మీ యొక్క గుళ్లల్లో మరి మీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మరి మా దగ్గర బాగైంది అని చెప్పుకునే పేరు వచ్చే విధంగా మీరు పనులు చేయాలని, ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని మీ కమిటీ సభ్యులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ బోనాల పండుగ దశాబ్ది ఉత్సవాలుగా మనం 10 సంవత్సరాలు అయిన సందర్భంలో జరుపుకుంటున్నాం కాబట్టి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మరి ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ మరి ఇచ్చింది కాబట్టి ఆమె ఇచ్చేప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. మాకు అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ చేతిలోకి ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు జరుపుకునే అవకాశం ఈ ప్రభుత్వానికి రావడం కూడా మేము అదృష్టంగా భావిస్తూ మేమందరం కూడా రెస్పాన్సిబిలిటీతో పనిచేస్తాము. ఏ అవసరం ఉన్నా కూడా మేము ఇప్పటి నుంచి కనిపెట్టుకునే ఉంటాము. ఆ అవసరాన్ని మేము వెంటనే మరి సాల్వ్ చేయడానికి కూడా మా అధికారులకు డైరెక్షన్స్ ఇస్తూ ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.